Hi friends, welcome to our channel. ఇక మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ త్వరలోనే ఒక మంచి మైథలాజికల్ మూవీని ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడని, ఆల్రెడీ ఈ మూవీకి కథ కూడా రాసుకున్నట్లు, త్వరలోనే ఈ భారీ మైథలాజికల్ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో man of masses junior N T R నటిస్తున్నాడు అని, ఈ సినిమాతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త చరిత్రని సృష్టించబోతున్నాడు అని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఇక ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలయ్యాయని అంతా భావించారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి టాలీవుడ్ లో ఒక హాట్ టాపిక్ గా మారింది ఒక న్యూస్. ఈ సినిమాలో భారీ భారీ మార్పులు జరుగుతున్నాయని టాలీవుడ్ లో సర్కిల్లో చక్కర్లు కొడుతోంది ఒక న్యూస్. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ మైథలాజికల్ మూవీని ఫస్ట్ అల్లు అర్జున్ తో చేయాలని అనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్టు జూనియర్ ఎన్టీఆర్ చేతికైతే వెళ్ళింది. ఇక దీనికి తోడు జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమా కాన్సెప్ట్ కు సంబంధించిన ఒక పుస్తకాన్ని పట్టుకున్న ఫోటోలు వైరల్ అవ్వడంతో ఈ సినిమా కన్ఫర్మ్ గా జూనియర్ ఎన్టీఆర్ కే అని అందరూ భావించారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, మళ్ళీ మొదటికి వచ్చినట్టుంది. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్టు మళ్ళీ అల్లు అర్జున్ చేతికి వెళ్ళింది అని తెలుస్తోంది. ఇక హారిక అండ్ హాసిని క్రియేషన్ బ్యానర్ పై త్రివిక్రమ్ బన్నీతోనే ఈ సినిమాని చేస్తున్నట్లు గట్టిగా ప్రచారం జరుగుతోంది టాలీవుడ్ సర్కిల్లో. ఇక ఈ వార్తల్లో నిజమెంతుంది అని తెలియాలంటే హీరోలు లేదా డైరెక్టర్ అధికారిక ప్రకటన ఇచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ ని జూనియర్ ఎన్టీఆర్ చేస్తే బాగుంటుందా లేదా అల్లు అర్జున్ కి సరిపోతుందా అనే విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.